నిన్న ఒక 19 ఇయర్స్ అమ్మాయిని ఫిట్స్ వచ్చాయని చెప్పేసి బయట లోకల్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ ఫిట్స్ ఉన్నాయని చెప్పేసి ఫిట్స్ ఇంజెక్షన్స్, ఫిట్స్ ట్యాబ్లెట్లు పెట్టి పంపించారు. కరెక్ట్గా హిస్టరీ తీసుకుంటే అవి ఫిట్స్ కాదు. ఫిట్స్ మామూలుగా కళ్ళు తెరిచే ఉంటారు, కళ్ళు మూసుకొని ఉంటే ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ. ఆ అమ్మాయికి హిస్టరీ కరెక్ట్గా తీసుకుంటే మూతి దగ్గర తిమ్మిళ్ళు రావడం, చేతులలో తిమ్మిళ్ళు రావడం, తట్టుకోలేక షివరింగ్ వచ్చేసి పడిపోయింది అనమాట, స్పృహ కోల్పోయింది. అది ఫిట్స్ కాదు. ఎవరైతే అమ్మాయిలు ముఖ్యంగా సరిగా ఆహారం తీసుకోరో, ఎండకు ఎక్స్పోజ్ కారో, వాళ్ళలో విటమిన్ డి తగ్గిపోయి కాల్షియం తగ్గిపోవడం వల్ల tetanic spasms, hypocalcemic tetanic spasms అంటారు. చేతులు ఇలా వడిదిరిగిపోవడం, తర్వాత మూతి దగ్గర చేతుల దగ్గర తిమ్మిళ్ళు రావడం, వీళ్ళు మాటి మాటికి పడిపోతూ ఉంటారు. దీన్ని ఫిట్స్ అనుకోని ఫిట్స్ మందులు ఇస్తూ ఉంటారు. ఎన్ని ఫిట్స్ డోస్ పెంచినా ఇది ఆగవు. గుర్తుపెట్టుకోండి, వీళ్ళలో విటమిన్ డి, కాల్షియం కరెక్షన్ చేసి వీళ్ళు ప్రాపర్ ఎండకి ఎక్స్పోజ్ అయ్యి ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకొని కొంచెం కౌన్సిలింగ్ చేసి మానసికంగా స్ట్రాంగ్గా ఉండేలాగా వాళ్ళని తయారు చేస్తే ఇవి రావు. అనవసరంగా ఫిట్స్ మందులు వాడొద్దు. ప్రాపర్ డయాగ్నోస్ చేసుకొని మందులు వాడండి, లేకపోతే వాటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నెసరీగా.